హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లకు సంబంధించి ఒక super good news అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇది ఒక మంచి super good news అనేది చెప్పుకోవచ్చండి. ఇకపై తెలంగాణలో కూడా ఆరోగ్య బీమా పథకం కింద వైద్య సేవలు పొందే వీలైతే కల్పిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలోని పలు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకున్నటువంటి ఏపీ ఉద్యోగులు తమ వైద్య ఖర్చుల బిల్లులు తిరిగి రాకపోవడంతో తీవ్రంగా అయితే నష్టపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఇకపై ఏపీ ఉద్యోగులు తెలంగాణలోని గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవచ్చు. ఆరోగ్య బీమా పథకం ఈహెచ్ఎస్ ద్వారా ఈ సేవలు పొందే అవకాశాన్ని ప్రభుత్వం అందుబాటులోకి అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా తెలంగాణ డిఎంఈ గుర్తించినటువంటి ఆసుపత్రుల్లో వైద్యం పొందేందుకు ఏపీ ప్రభుత్వం అయితే అనుమతి ఇచ్చింది. ఈ మేరకి ఎన్టీఆర్ ఆరోగ్య సేవల సిఈఓకి ప్రత్యేక మార్గదర్శకాలు కూడా అందజేశారు. ముఖ్యంగా తెలంగాణలోని రెఫరల్ ఆసుపత్రులను గుర్తించి వాటిలో ఏపీ ఉద్యోగులకు వైద్యం అందించే ఏర్పాట్లు చేయాలని కూడా సూచించడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణలో ఈహెచ్ఎస్ ద్వారా వైద్యం పొందేందుకు అనుమతి లేకపోవడంతో చాలామంది ఏపీ ఉద్యోగులు వైద్య ఖర్చులను స్వయంగా భరించాల్సిన అవసరం అయితే వచ్చిందండి. కానీ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అధికారికంగా అనుమతి ఇచ్చినందున తెలంగాణలో కూడా వీరికి ఈ యొక్క పథకం ద్వారా వైద్యం అయితే చేయించుకోవచ్చు. ప్రత్యేకంగా హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, నల్గొండ వంటి ప్రధాన ప్రాంతాల్లోని ఆసుపత్రిలో ఈ సేవలు అయితే అందుబాటులోకి వచ్చాయండి. ఇక ఈ నిర్ణయం ద్వారా అనేక మంది ఏపీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద మొత్తంలో ప్రయోజనం అయితే పొందనున్నారు. ఆర్థిక భారం తగ్గడంతో పాటు అత్యున్నత వైద్య సేవలను తెలంగాణలో కూడా పొందే వీలైతే కలుగుతుంది. ముఖ్యంగా వైద్య సేవలపై మిగిలిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను ఇలాంటి అవకాశాలను ఇచ్చే విధంగా చూడాలని పెన్షన్ ఉద్యోగ సంఘాలు కూడా కోరాయండి. ఇకపై ఏపీ ఉద్యోగులు తెలంగాణలో కూడా ఈహెచ్ఎస్ సేవలు పొందేందుకు ఎటువంటి అడ్డంకి లేదు. మొత్తానికి ఎట్టకేలకు ఇది ఒక super good news అయితే చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.